దేవుడికి ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకండి. చాలా మంది ప్రతినిత్యం పూజలు చేస్తూ ఉంటారు. నిత్యం చేయలేని వారు వారానికి ఒకసారి పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది కేవలం పండగ సమయాల్లో మాత్రమే పూజలు చేస్తూ ఉంటారు. ఇలా సమయం ఏదైనా సరే పూజా కార్యక్రమంలో దేవుడికి నైవేద్యం పెట్టడం మన ఆచార సాంప్రదాయము. అలాంటి ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు గాని దేవుడికి నైవేద్యంగా సమర్పించేటప్పుడు గాని ఈ తప్పులు అస్సలు చేయకూడదు. ఆ తప్పులు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు గనక ఇప్పటివరకు మా పురాణ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా వేడుకుంటున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ మా ఛానల్లో ఇప్పటికే అప్లోడ్ చేయబడి ఉన్నాయి. మీకు కుదిరితే వాటిని కూడా ఒకసారి చూడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ప్రసాదాన్ని చేసేటప్పుడు ఎలా పడితే అలా ప్రసాదాలను తయారు చేయకూడదు. పూజ చేసే రోజున తలస్నానం చేసి మాత్రమే ప్రసాదాన్ని తయారు చేయాలి. ప్రసాదం తయారు చేసే పాత్రలను విడిగా ఉంచుకోవడం ఉత్తమము. మనం రోజువారీ వాడే పాత్రలో ప్రసాదం చేయకపోవడం మంచిది. ఎందుకంటే మాంసాహారాన్ని భుజించేవారు అదే పాత్రలో పూర్వం వంటలు వండి ఉండవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు నైవేద్యాన్ని అసలు తయారు చేయకూడదు. లేదా నైవేద్యం తయారు చేయడానికి ఇతరులకు సహాయం చేయకూడదు. దేవుడికి పెట్టింది నైవేద్యాన్ని ఇంటిలోను వారు మాత్రమే తినాలి. నైవేద్యాన్ని కింద పడేయకూడదు. ఒకవేళ పొరపాటున నైవేద్యం కింద పడితే దాన్ని కాలితో తొక్కడం గానీ చీపిరితో ఊడవడం గానీ చేయకూడదు. ఒక మెత్తని వస్త్రముతో శుభ్రపరుచుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మరలా కలుసుకుందాం. అప్పటి వరకు ఓం నమశివాయ.